జయరామిరెడ్డి ఒళ్ళు దగ్గర పెట్టుకో, నువ్వు ఇట్లాంటి పనులు చేయడం మంచిది కాదు. ఇప్పటికే నాకు ముగ్గురు వచ్చి చెప్పినారు నీ మీద. ఈ రౌడీలు గూండాలు వీళ్ళకందరికీ బాస్ ఎవరు? ఈ ఊర్లో కబ్జాలందరూ ఎవరి కనుసన్నల్లో జరుగుతూ ఉంటే, ఎవరి ఎవరి కనుసన్నలో జరుగుతుంటే అబ్బా మీకు అందరికీ తెలిసిపోయింది ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి. నేను పేరు చెప్పలే కదా, మీరే చెప్తున్నారు అందరూ కూడా. జయరామిరెడ్డి ఒళ్ళు దగ్గర పెట్టుకో, నువ్వు ఇట్లాంటి పనులు చేయడం మంచిది కాదు. ఇప్పటికే నాకు ముగ్గురు వచ్చి చెప్పినారు నీ మీద, మళ్ళీ కంప్లైంట్లు వస్తే ఒప్పుకునేది లేదు, నీకు అయిపోయింది, నువ్వు కూడా ఇరవై రోజులు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండు, నేను అధికారంలోకి వస్తాను, నేను ఎమ్మెల్యే అయిన వెంటనే ప్రజల సమస్యలన్నింటినీ నీ చేత్తోనే సంతకాలు పెట్టి అన్ని క్లియర్ చేసిస్తాను, ధైర్యం వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర చెప్పి బెదిరిస్తా ఉన్నాడు. ఏదో విధంగా అంటే వీళ్ళని ఏదో ఒకటి చేసి చివరికి ఏదో నీకు పది రూపాయల స్థలం అంటే నీకు రూపాయి ఇస్తాను వెళ్ళిపో అని చెప్పి బెదిరించడం, లేదా నువ్వు ఖాళీ చేస్తావని చెప్పడం, నువ్వు పోలీసులు నన్ను ఏమి చేయలేరు అని చెప్పడం, నువ్వు ఏ ఆఫీసర్ దగ్గర నేను స్పందనకి వెళ్ళాడు. స్పందన అంటే ప్రతి సోమవారం కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ ఎస్పీ వాళ్ళు ఉంటే ఏదన్నా మనకు సమస్య ఉంటే చెప్పుకునే ప్రదేశాన్ని స్పందన అంటారు. ఆ స్పందనకి వెళ్ళి కలెక్టర్ కూడా చెప్పినాడు, అయినా ప్రయోజనం లేదు. ఎన్ని చేసినా ఏం చేసినా ఈ రౌడీలు గూండాలు వీళ్ళకందరికీ బాస్ ఎవరు? ఈ ఊర్లో కబ్జాలందరూ ఎవరి కనుసన్నల్లో జరుగుతూ ఉంటే, ఎవరి ఎవరి కనుసన్నలో జరుగుతుంటే అబ్బా మీకు అందరికీ తెలిసిపోయింది ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి. నేను పేరు చెప్పలే కదా, మీరే చెప్తున్నారు అందరూ కూడా. సో మీరందరూ చెప్తున్నారు కాబట్టి నేను చెప్తా ఉన్నా, సాయి ప్రసాద్ రెడ్డి వాళ్ళ అనుచరులు ఇలాంటి పెయింటర్లు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, ఏదైతే అంటే ఊర్లో లేకపోతే చాలు, ఆదోనిలో వదిలిపెట్టి ఏదో పనికి పోయిస్తే మన స్థలం ఉంటుందో లేదో తెలియదు, ఎవడు రిజిస్ట్రేషన్ చేసుకున్నాడో తెలియదు, ఎవడు వచ్చి దబాయించి మన ఇంట్లో నుంచి గట్టేస్తాడో కూడా తెలియదు. ఈయన ఎంత గుట్టు బిక్కు బిక్కు అని బతుకుతున్నాడు చూడండి ఆ కొట్టంలో. ఏ రోజైనా సరే పది మంది వచ్చి వంద మంది వచ్చి ఎమ్మెల్యే పంపించి వాళ్ళకి కొట్టాలంతా కొట్టేసి ఈయన తరిమేస్తే ఈయనకి దిక్కెవరు? ఈయన అడుగుతా ఉన్నాడు, ఏం కావాలి నీకు?
నా స్థలం నాకు ఇప్పేయండి సార్, నాకు అంతే.
దొంగ రిజిస్ట్రేషన్ చేసుకున్న దాన్ని పోలీసులు ఎందుకు కేసు పెట్టలేదు వాళ్ళ మీద?
పెట్టుకోవట్లేదు సార్, ఆయన అక్కడ కూడా ఇదే కదా అని పెట్టుకోవట్లేదు.
నువ్వు అడిగినావా పోలీసులు?
అడిగినా సార్, అడిగితే కూడా ఏం జవాబు ఇవ్వట్లేదు.
పేపర్ మీద పోలీస్ కంప్లైంట్ రాసి ఇచ్చినావా?
రాసి ఇచ్చిన సార్, నాతో కూడా ఒక పేపర్ ఉంది, ఉన్నాయి అన్నీ తీసుకుని
వాళ్ళకి పేపర్ ఇచ్చినట్టుగా నీ దగ్గర అక్నాలెడ్జ్మెంట్ ఉందా?
ఒక పేపర్ ఉంది సార్ నాతో.
స్పందనలో ఇచ్చినట్టుగా నీ దగ్గర పేపర్ ఉందా?
ఆ, ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి.
ఏం చెప్పేది ఏంటి, పోలీస్ స్టేషన్కి పోతే కంప్లైంట్ తీసుకోండి అని రాసిస్తే కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ తీసుకోవట్లేదు. పోలీసుని చూస్తే జాలేస్తుంది. పోలీసులు అడుగుతా ఉన్నా, మీకు ఎందుకంత భయం సాయి ప్రసాద్ రెడ్డిని చూస్తే? అయ్యా, పోలీసులకు పోలీసులకు జీతాలు ఇచ్చేది ఎవరు? మనమే. మనం కట్టిన పన్నుల డబ్బులతో మనం ఉప్పు కొన్నా, పప్పు కొన్నా, పెట్రోల్ పోసుకున్నా, ఆయిల్ కొన్నా, అది కొన్నా, ఇది కొన్నా, మనం పన్నులు కట్టే డబ్బులతో పోలీసులకు ఉద్యోగాలు ఇస్తారు.
మన జీతాలు ఇచ్చేటువంటి ప్రజలు జీతాలు ఇచ్చే పోలీసులు కూడా ప్రజల పక్షాన్ని నిలబడకుండా ఎమ్మెల్యే పక్కన నిలబడి కబ్జాలకి వాళ్ళు సహకరిస్తున్నారంటే వాళ్ళని ఏమనాలి? ఈ పరిస్థితి ఆదోనిలో పోవాల్సిందా లేదా మీరు చెప్పాలి. పోవాలా లేదా? అయ్యా మీరు దయచేసి ఈయనకు మాత్రమే అన్యాయం జరిగింది, మా ఇండ్ల మీదకి ఎవరికి రాలేదు అని సంతోషంగా ఉండొద్దు. ఈ తమ్ముడు, నీ పేరేమి?
రామస్వామి.
రామస్వామి ఇంటికి వచ్చినవాడు, రామస్వామి ఇల్లు కబ్జా చేసిన వాడు రేపో ఎల్లు మీ ఇంటికి రాడా అని అడుగుతా ఉన్నా, రేపో ఎల్లుండు మీ ఇల్లు కబ్జా చేయడా అని అడుగుతా ఉన్నా, ఆదోని వాసులందరినీ అడుగుతా ఉన్నా, ఆదోని ప్రజలు సమాధానం చెప్పాలి. ఈ రోజు మీరు సంతోషంగా ఉన్నారని రామస్వామి పొలం పోతే పోయింది, ఆయన ఇల్లు పోతే పోయింది, ఇంకో అక్క పొలం పోయింది, ఆ మూల ఎవరు ఎవరితో స్థలం కబ్జా చేసుకున్నాడంట, అది పోతే పోయింది అనుకుంటా ఉన్నారు. రేపు మీ ఇంటికి వస్తే మిమ్మల్ని కాపాడేది ఎవరు? ఈ రోజు రామస్వామిని కాపాడుకుంటే రేపు మీ ఇంటికి వచ్చినప్పుడు, మీ ఇంటి మీదకి వచ్చినప్పుడు మరొక రామస్వామి నాలాంటి వాళ్ళు వచ్చి అడ్డం నిలబడతాం. అలా కాకుండా మాకేం సంబంధం లేకుండానే ఆదోనిలో ఉన్న ప్రజలందరూ ఆలోచన చేస్తే ఇట్లాంటి వాళ్ళ పరిస్థితి ఏమవుద్ది అని ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయ్యా తప్పనిసరి కంగారు పడాల్సిన అవసరం లేదు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇరవై రోజులు నేను ఎమ్మెల్యే అవ్వబోతా ఉన్నా. అయిన వెంటనే పోలీసు వాళ్ళకి ఎందుకు కంప్లైంట్ తీసుకోలేదో అడుగుతాను, పోలీస్ కంప్లైంట్ రిజిస్టర్ చేస్తాం, రెవెన్యూ వాళ్ళని పిలిపిస్తాం, మిగతా వాళ్ళందరినీ పిలిపించి అధికారులందరినీ పిలిపించి నీ కంప్లైంట్ ఏదైతే ఉందో దాన్ని ప్రాపర్గా ప్రాసెస్ చేద్దాం. చట్టబద్ధంగా న్యాయబద్ధంగా నీకు అన్ని పేపర్లు సరిగ్గా ఉంటే వందకు వంద శాతం నీ స్థలం పేపర్లు తీసుకొచ్చి నీ చేతిలో పెట్టే బాధ్యత నాది. సరే, అందరికీ ఆదోని ప్రజలకు అందరికీ చెప్తా ఉన్నా, అందరూ ధైర్యంగా ఉండండి.
అధికారులు అయితే అసలు పట్టించుకోవట్లేదు. జయరాం రెడ్డి అయితే తిప్పుతూనే ఉన్నాడు ఒక ఎనిమిదేళ్ళ నుంచి మమ్మల్ని.
ఎవరు జయరామరెడ్డి?
Jayaram Reddy sir municipal M R ఆఫీస్లో ఆరే ఆరే ఆరే.
ఈ జయరామరెడ్డి పేరు నాకు చాలాసార్లు వినపడతా ఉంది. జయరామరెడ్డి అనే మనిషి ఎంఆర్ఓ ఆఫీసులో, ఆర్డీఓ ఆఫీసులో కూర్చొని చక్రం తిప్పుతున్నాడండి. ఎమ్మెల్యే చేసే కబ్జాలన్నింటికీ కూడా ఈ జయరామరెడ్డి అనే ఆర్ఐ హస్తం ఉంది అని నాకు ఇప్పటికీ ముగ్గురు నలుగురు చెప్పినారు. అయ్యా జయరామరెడ్డి గారు, మిగతా అధికారులందరూ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. అయ్యా ఇన్ని ఆరోపణలు, ఒక సామాన్యుడు వచ్చి నీ మీద కంప్లైంట్ చేస్తా ఉన్నాడు, సామాన్యుడు వచ్చి నువ్వు కనీసం పట్టించుకోలేదంటా ఉన్నాడు, నీ హస్తం ఉంది అని చెప్తా ఉన్నాడు. జాగ్రత్తగా ఉండాలి. అధికారులు అన్న వాళ్ళు అధికారికి జీతం ఎవరు ఇస్తారు? జయరామరెడ్డికి జీతం ఇచ్చేది ఎవరు? మీరే. మనమే డబ్బులు ఇచ్చేది. మన డబ్బులతో జీతం తీసుకున్న జయరామరెడ్డి మనకు పని చేయకుండా ఎమ్మెల్యేకి తొత్తుగా మారి ఎమ్మెల్యేకి అనుకు చేసే కబ్జాలన్నింటి వెనకాల సహకరిస్తా ఉంటే చూస్తూ ఊరుకుంటామా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. నేను కంప్లైంట్ చేస్తా, ఆర్డీఓతో మాట్లాడతా, అవసరమైతే కలెక్టర్తో మాట్లాడతా. జయరామిరెడ్డి ఒళ్ళు దగ్గర పెట్టుకో, నువ్వు ఇట్లాంటి పనులు చేయడం మంచిది కాదు. ఇప్పటికే నాకు ముగ్గురు వచ్చి చెప్పినారు నీ మీద, మళ్ళీ కంప్లైంట్లు వస్తే ఒప్పుకునేది లేదు, నీకు అయిపోయింది. నువ్వు కూడా ఇరవై రోజులు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండు, నేను అధికారంలోకి వస్తాను. నేను ఎమ్మెల్యే అయిన వెంటనే ప్రజల సమస్యలన్నింటినీ నీ చేత్తోనే సంతకాలు పెట్టి అన్ని క్లియర్ చేసిస్తాను. ధైర్యంగా ఉండాలా, ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా ఉండండి, ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఆదోనిలో కబ్జాలు లేని వాతావరణాన్ని సృష్టిస్తాను, రౌడీజం లేని వాతావరణాన్ని సృష్టిస్తాను, ఎవ్వరికి బెదిరింపు లేకుండా హాయిగా బతికే వాతావరణాన్ని సృష్టిస్తాను. కులాలకు సంబంధం లేదు, మతాలకు సంబంధం లేదు, ఎవరికి సంబంధం లేదు. చాలా మంది అంటారు, అయ్యో ఈ ఇటువంటి కబ్జాలని హిందువులు సహిస్తారా, ఇటువంటి కబ్జాలని ముస్లింలు సహిస్తారా, ఇటువంటి కబ్జాలని క్రిస్టియన్లు సహిస్తారా, ఇటువంటి కబ్జాలని వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైనా హర్షిస్తారా, కార్యకర్తలు ఎవరైనా హర్షిస్తారా? చివరికి నేను చెప్తా ఉన్నాను చూడండి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా, వైఎస్ఆర్సీ అభిమానులు కూడా చెప్తా ఉన్నా, మీ మిమ్మల్ని కూడా వదలడు ఈ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి వాళ్ళ అనుచరులు, మిమ్మల్ని కూడా వదలరు వీళ్ళందరూ కూడా. మీ ఆస్తులు కూడా కబ్జా చేస్తారు. వాళ్ళకి తన పర భేదాలే ఉండవు, వాళ్ళకి కావాల్సింది కబ్జాలు, డబ్బులు దోచుకోవడం, దాచుకోవడం తప్ప ప్రజల కష్టాలు పట్టవు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి, ఒక్కసారి నన్ను ఆశీర్వదించండి. ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇరవై రోజులు ఓపిక పట్టండి. ఇన్ని సంవత్సరాలు ఓపిక పట్టినారు, ఇరవై రోజులు ఓపిక పట్టండి. మనం అందరూ కలిసి ఆదోని కాపాడుకుందాం. ఈ కబ్జాదారుల్ని, రౌడీ మూకల్ని తరిమి తరిమి కొడతామని మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.